హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి KARNATAKA GOVT TELUGU చూస్తూ ఉన్నాము. అడవిలో ఆటలు. వసంతకాలం వచ్చింది. వసంతకాలం వస్తే ఏమవుతుంది? అందంగా చెట్లన్నీ చిగురుస్తాయి. చూడడానికి పచ్చ పచ్చగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది వాతావరణము. జంతువులు పక్షులు ఎంతో ఆనందంగా ఉన్నాయి. సింహము అడవికి రాజు, నక్క మంత్రి అనమాట. నక్క సింహంతో, మహారాజా, వసంత ఋతువు వచ్చింది, వేడుకలు జరుపుకోవడానికి ఆజ్ఞ ఇవ్వండి, మనం సంబరాలు జరుపుకుందాము అని చెప్పిందనమాట. అంది. మృగరాజు, సరే, రేపు అందరినీ ఒకే చోటకు రమ్మని చేరమని చెప్పండి, ఆటపాటలతో వేడుక వేసుకుందాము అని చెప్పేసి అక్కడ అన్నాడనమాట ఆ యొక్క సింహం. నక్క అలాగే ప్రభు అంటూ విషయం అందరికీ తెలియజేసిందనమాట. ఇక్కడ బొమ్మలో చూడండి, చిలుక, నెమలి, ఏనుగు, జింక, నక్క, సింహము అందరూ ఉన్నారు. మరుసటి రోజు జంతువులు పక్షులు సభకు వచ్చాయి. ఏనుగు తొండంతో అందరిపై పన్నీరు చల్లింది. నక్క అందరికీ స్వాగతం పలికింది. మహారాజు ఆజ్ఞ ప్రకారము అందరూ తమ ఆటపాటలను ప్రదర్శించమని కోరింది. సింహము నెమలి నాట్యం చూడాలంది. నెమలి పురి విప్పి అందంగా నాట్యమాడింది, నాట్యం చేసింది. అందరూ చప్పట్లు కొట్టారు. తర్వాత కోయిలను పాట పాడమని కోరారు. కోయిల కమ్మగా పాడింది. అందరూ తలలు ఊపారు. జింకలు చెంగు చెంగుమని గెంతాయి. చిలుక తీయగా పలికింది. కాకమ్మ కథలు చెప్పింది. అందరూ ఎంతో సంతోషంగా ఆసక్తితో వింటూ ఉన్నారు ఆ యొక్క కథల్ని. చివరిగా కోతిని తన ఆటను చూపమన్నారు. కోతితో పాటు మిగతా జంతువులన్నీ దుమికాయి, ఎగిరాయి, చెట్లు ఎక్కాయి, ఊగాయి, కుప్పిగంతలు వేసి ఆనందంగా ఆడాయి, పాడాయి. రాజు పెట్టినటువంటి విందు ఆరగించాయి, సంతోషంగా ఇళ్లకు వెళ్ళాయి. ఇక్కడ మనము కొత్త పదాలని నేర్చుకుందాము. వసంతకాలము, వేడుక, దుమికాయి, జంతువులు, పన్నీరు, ఎగిరాయి, పక్షులు, ప్రకారం, ఆరగించాయి, మహారాజు, పురి, సంతోషం, ఋతువు, గెంతాయి, విందు.